తెలుగుదేశం పార్టీలో పర్సనల్ అజెండాలు ఉంటే మడిసి ఇంట్లో పెట్టుకోవాలి. ఒకటండి, ఎవరైనా కూడా నేను నమ్మేది పార్టీని, తెలుగుదేశం పార్టీని నమ్ముతాను. తెలుగుదేశం పార్టీ అజెండాని ముందుకు తీసుకెళ్లేవాడిని నేను. నేను ఒక సేవకుడిని మాత్రమే. తెలుగుదేశం పార్టీలో బాబు గారి అధ్యక్షతన, మా యువనేత లోకేష్ బాబు గారి నాయకత్వంలో నేను ఒక సేవకుడిని మాత్రమే. నాకు పార్టీ ఇంపార్టెంట్. తెలుగుదేశం పార్టీ ఏది ఇస్తే అజెండా ఏది ఉంటుందో ఆ అజెండా ముందుకు తీసుకెళ్ళేవాడిని. నాకే కనుక పర్సనల్ అజెండా, నాకు కానీ ఏ నాయకులకైనా కూడా తెలుగుదేశం పార్టీలో పర్సనల్ అజెండాలు ఉంటే మడిసి ఇంట్లో పెట్టుకోవాలి. పర్సనల్ అజెండాలు మడిసి ఇంట్లో పెట్టుకోవాలని భావించే వ్యక్తిని నేను. అది నేనైనా అంతే. మడిసి ఇంట్లో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ అజెండా ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం గుమ్మం దాటి బయటకు వచ్చేది దేనికి? నేను చేశాను అక్కడ ఆర్గనైజేషన్స్లో, చాలా ఆర్గనైజేషన్స్లో చేశాను. కొన్ని వందల మందితో పనిచేశాను, కొన్ని వందల మంది అమెరికన్స్తో పనిచేస్తున్నాను, వాళ్ళ టీముల్లో పనిచేశాను, టీములు లీడ్ చేస్తున్నాను. అందరి మనస్తత్వాలు తెలుసు నాకు, ఏం తెలియని వాడిని ఏం కాదు నేను. ఈ రోజున గుమ్మం దాటి మనం బయటకు వస్తున్నామంటే ప్రజాసేవ చేయడానికి బయటకు వస్తాం. ప్రజాసేవ చేయడానికి బయటకు వచ్చినప్పుడు మనకున్న ప్లాట్ఫామ్స్ ఏంటి? ఎన్జిఓ ఆర్గనైజేషన్ పెట్టి ప్రజాసేవ చేయొచ్చు, లేదంటే పార్టీ పరంగా వచ్చి ఒక పార్టీలో చేరి పొలిటికల్గా వెళ్ళి ప్రజాసేవ చేయొచ్చు. రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం చేశాను, రెండో మార్గం కూడా చేస్తున్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అజెండాని ముందుకు తీసుకెళ్లకుండా ఇప్పుడున్న పార్టీలో ఉన్న ఎమ్మెల్యే మీద లేకపోతే పార్టీ పరంగా కానీ నువ్వు ద్రోహం చేస్తూ ఉండి ఇంకా ద్రోహం చేస్తూ ముందుకు పోయే పరిస్థితి ఉన్నప్పుడు అయితే దానికి ఎప్పుడైనా సమాధానం చెప్పాడు. వాళ్ళు ఆలోచించుకోవాలి. పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళు, వాళ్ళు ఆలోచించుకొని మారాల్సిన అవసరం ఉంది. దాన్ని అంతకంటే నేనేం మాట్లాడను, ఎందుకంటే ఆ లాంగ్వేజ్ మాట్లాడే టైప్ కాదు నేను. నేను చదువుకున్నవాడిని, ఒక గొప్ప నేను అమెరికాని ఈ రోజున కూడా నాకు ఎందుకంటే వాళ్ళు ఎన్నో అవకాశాలు దొరికినాయి అక్కడ. అమెరికాకు పోయిన తర్వాత 25 సంవత్సరాలు ఎంతో నేర్చుకున్నాం. నేనే కాదు, మన తెలుగు వాళ్ళు చాలామంది ఎంతో నేర్చుకున్నారు. సబ్జెక్ట్ వచ్చింది, కేవలం డబ్బే కాదు కదా, సబ్జెక్ట్ వచ్చింది. మనుషుల్ని మనం రూపుదిద్దుకున్నాం, రీషేప్ చేసుకున్నాం. ఏం చేయాలి, మనుషుల పట్ల విలువ, చిన్న చిన్న పని చేసే ఒక ఎంప్లాయీ పట్ల కూడా ఎంతో ఎంతో గౌరవభావం ఉంటుంది అక్కడ. ఎంతో గౌరవంగా పలకరిస్తాం మనం. ఆ గౌరవం ఇవ్వాలి, ఒకరికి రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళాలి. నేను క్లియర్గా ఉన్నాను. మళ్ళీ కూడా పొడుస్తాం పొడుస్తాం, ఇంకా 4-5 ఏళ్ళు పొడుస్తాం అంటే ఏం చేయాలో కూడా నాకు తెలుసు. అది ఎదుర్కోలేనంత పిచ్చోడిని అయితే కాదు నేను. నా పని నేను చేసుకుంటూ ముందుకెళ్తాను. బట్ ఒకటి మటుకు క్లియర్గా చెప్తా ఉన్నా, అభివృద్ధికి అడ్డం వచ్చి పడుకుంటే మటుకు ఎవడైనా కూడా ఒకడు వస్తే దాటుకొని పోతాను, 10 మంది వస్తే తొక్కుంటూ పోతాను. అందులో మొహమాటమే లేదు నాకు. అభివృద్ధి కోసం వచ్చిన వాళ్ళ వాడికి అదే, దాంట్లో నేను కాంప్రమైజ్ అయ్యే పరిస్థితే లేదు.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది, కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.